Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Love మ్యారేజా?
కాదన్న.
అరేంజ్ చేసేసుకుంటావా?
అరేంజ్ చేసుకుంటా.
ఎందుకు?
లవ్ కమ్ అరేంజ్ చేసుకుంటా.
అబ్బా! బానే ఎవరున్నారు?
లేదు ఇంకా చూస్తున్నాం.
స ఇది చూసుకుంటున్నావా?
చూసుకుంటున్నారు.
ఎవరినైనా మెసేజ్ చేయమందామా?
అహా! వద్దులేండి.
వద్దులే.
ముందు ముందు సెట్ అవ్వాలి. ఆ తర్వాత సెట్.
హ్మ్. నీకు ఏదో ప్రాబ్లమ్ ఉంది. అప్పుడప్పుడు పెయిన్ వస్తూ ప్రాబ్లమ్ అవుతుంది. ఏంటది?
నీకెవరు చెప్తారన్న. అది మ ఎట్లా వచ్చిందని నాకు కూడా తెలీదన్న. చిన్నప్పటి నుంచి లేదది.
హ్మ్.
లాక్‌డౌన్‌లో మనకి సడెన్‌గా పెయినొచ్చింది. కిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్లారు. మూడు రోజులు ఉంచారు. మూడు రోజులు ఎందుకు ఉంచారో తెలియలే.
హ్మ్.
అప్పుడు చెప్పారనమాట. హార్ట్ బీట్ చాలా స్లో కొట్టుకుంటుంది.
హ్మ్.
ఏమైందో తెలియట్లేదు. చిన్నప్పటి నుంచి వస్తే ప్రాబ్లమ్ లేదు. బట్ ఇప్పుడొస్తే చిన్నప్పటి నుంచి ఉంటదంట. స్లో స్లో బీట్ ఆహ్, తక్కువగా కొట్టుకునేది అందరికి ఉంటదంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమందికి ఉంటదంట.
హ్మ్. హ్మ్.
అది చిన్నప్పటి నుంచి ఉంటే ప్రాబ్లమ్ లేదు. ఇప్పుడొస్తే ప్రాబ్లమ్ ఉంటదని చెప్పేసన్నారు.
హ్మ్.
కొన్ని టాబ్లెట్లు ఇచ్చారు. అవి వాడాం. అప్పుడు రాలే.
హ్మ్.
వన్ ఇయర్ తర్వాత ఇప్పుడు ప్రెషర్ తీసుకుంటే అప్పుడు పెయినొస్తుంది.
రెస్ట్ తీసేసుకుంటావా? ఎళ్లి సైడ్‌కెళ్ళి రెస్ట్ తీసుకుంటావంటగా?
పడిపోతాను అక్కడ.
హ్మ్.
ఆ ఆటోమేటిక్‌గా హాట్ వాటర్ తాగితే సెట్ అయిద్ది అప్పుడు.
హ్మ్.
కొంచెం వాటర్ తాగితే అప్పుడు సెట్ అయితున్నా.
హ్మ్.
సడెన్‌గా పెయిన్ రావటం ఆహ్, ఇప్పుడే మెంటల్ ప్రెషర్ తీసుకున్నప్పుడే.
ఈ స్ట్రెస్ ఎక్కువైపోయి దాన్ని
బాగా స్ట్రెస్ అయినప్పుడు ఇది మనకి షాక్ కొట్టిద్ది కదా! షాక్ కొట్టినట్టు ఇలా అనిపిచ్చిద్ది.
హ్మ్. హ్మ్.
అలా పడిపోతావు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ, మళ్ళీ సెట్ అయిపోతావు.
ఇప్పుడు తగ్గిందా? సెట్ అయిందా?
ఇప్పుడైతే మాక్సిమం ఒక నెలలో ఒకసారి వస్తుంది.
హ్మ్.
అప్పుడైతే వారానికి ఒకసారి వచ్చేది.
హ్మ్.
హ్మ్.
మరి చెప్పలేదు ఎవరికీ?
ఎవరు నమ్ముతారన్న ఏదో సొల్లు మాటలు చెప్తున్నావు అనుకుంటారు ఆళ్ళు. అయి చెప్పుకొని ఏం చేస్తామని అంతే ఏం లేదు.
ఆ! ఆ! యాహ్!
ఇది మన ప్రాబ్లమ్ కదా ఇదని.
రా <clears throat> Raju ని <clears throat> కొన్ని విషయాల్లో నెగెటివ్ చేశారు.
హ్మ్.
ఎందుకు, ఎందుకు ఆ బ్యాడ్ నేమ్ వచ్చింది? అమ్మాయిలని అదని ఆ టాపిక్కు.
ఈ ఎంత బయటోళ్ళు ఇష్టపడుతుంటే అంత పడనోళ్ళు ఎక్కువున్నారు.
హ్మ్.
ఇప్పుడు వాడికి తెలుసో తెలీదో నాకు తెలీదు. కానీ నా గురించి మాత్రం బ్యాడ్ మాట్లాడేస్తాడు. అది విన్నా వినకపోయినా గానీ వాళ్ళ ము వాళ్ళెవరి ముందు బ్యాడ్ మాడేస్తారు. వీళ్ళేంటి వీళ్ళు పది మంది చెప్తారు.
హ్మ్.
వాళ్ళు పోయి ఇంకో పది మంది చెప్తారు.
హ్మ్.
అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు.
అవును.
హ్మ్.
అప్పట్లో 'dhee ten' టైమ్‌లో NTR గారి అవార్డు తీసుకున్నావు గదా!
అవును.
మళ్ళీ ఎప్పుడైనా కలిసావా?
ఆ! మళ్ళంటే ఆయనే గుర్తుపట్టి ఎన్ ఎయిర్‌పోర్ట్‌లో, ఎయిర్‌పోర్ట్‌లో NTR సార్ గుర్తుపట్టారు.
ఎయిర్‌పోర్ట్‌లో.
నేను అసలు పిచ్చోనేనా ఆయన నన్ను గుర్తుపట్టడం ఏంటని.
హ్మ్. ఆ! ఆ!
ఏదో న్యూ ఇయర్ పార్టీకో ఎటో ఎళ్తున్నారంట. చాలామంది ఎళ్తున్నారు.
హ్మ్.
రానా గారు, రాజమౌళి గారు, అనుష్క గారు చాలామంది ఎళ్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అయితే నేను ఇట్లా మిర్రర్ దగ్గర స్పెట్స్ అప్పుడే ఎయిర్‌పోర్ట్ మనకి ఈవెంట్ ఉంటే నేను ఎయిర్‌పోర్ట్‌లో ఉన్నా.
హ్మ్.
స్పెట్స్ చూసుకుంటూ ఉన్నా.
హ్మ్.
గుర్తుపట్టారు.
హ్మ్.
ఆయన రమ్మని అన్నారు. ఆ బాడీ గార్డ్స్ ఉంటారు కదా!
ఆ!
వాళ్ళొచ్చి రారా అన్నారు. అంటే ఎ- ఎవరన్నా ఏందన్నా ఆయన ఏమో ఇంత ఎత్తున్నాడు, ఏందన్నా అంటే ఇట్రా ఇట్రా అంటే పక్కకి తీసుకెళ్తే అక్కడ చూడంగానే ఎన్టీఆర్ సార్ ఉన్నారు.
హ్మ్.
నేను అసలు అంత చేతులు వణికిపోయినాయి.
ఈ ఆహా!
అంటే అక్కడంటే డ్యాన్స్ చేసే మూడ్లో ఉన్నాను కదన్న.
డాన్స్. హ్మ్.
అక్కడ ఎన్టీఆర్ సార్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు అసలు నా మైండ్లో లేదు.
అవును.
ఇది కొట్టాలే, సంవత్సరం పాటు నేను కష్టపడిన, నా కింద మా మాస్టరు, నా స్టూడెంట్స్, మా మా ఊళ్ళో ఎంతమంది కష్టపడ్డారు, ఒక్కడి మీద ఆధారపడి ఉంది.
హ్మ్. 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 అది వన్ ఇయర్ కదా అప్పుడు షూటు?
ఆ వన్ ఇయర్ అది.
అప్పుడు వన్ ఇయర్ షూట్ కదా ఒక ఢీ.
ఆ, అసలు ఇప్పుడు సిక్స్ మంత్స్.
ఇప్పుడు సిక్స్ మంత్స్‌లో అయిపోతుంది.
నా అసలు నరకం అన్న రో ప్రతి షెడ్యూల్కి ఖచ్చితంగా వన్ ఇయర్ పాటు హాస్పిటల్లో ఉన్నాను నేను.
హ్మ్.
దానికైతే అయితే అంత కష్టం ఉంది కదా. ఆ, ఆ టైంలో మా ఎన్టీఆర్ సార్ని నేను ఊహించుకోలేదు.
హ్మ్. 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 హ్మ్.
మా పక్కన ఎన్టీఆర్ సార్ ఉన్నారు, నా చేయి పట్టుకున్నారన్న థాట్లో లేను.
ఆ! ఆ!
ఈ ఎయిర్పోర్ట్లో సడన్గా నన్ను ఎన్టీఆర్ సార్ కలవంగానే నాకు మొత్తం వణికిపోయినాయి.
ఆ! ఆ! <chuckles> ఏమన్నారు?
"ఆ, తమ్ముడు బాగున్నావా, మంచిగా మంచి మంచి పొజిషన్కి వెళ్ళు, ఆల్ the best అని చెప్పేసి thanks అన్న, thank you అన్న.
హ్మ్. ఏ ఆయనే పిలిచారు నిన్ను.
ఆయనే పిలిచారు.
హీరోలు ఇంకా ఎవరైనా గుర్తుపట్టి ఏమైనా కాంప్లిమెంట్స్ ఇచ్చిన రోజులున్నాయా? వచ్చావా?
ఆ, సుధీర్ బాబు గారు, హీరో సుధీర్ బాబు గారు రమ్మన్నారు.
హ్మ్.
పర్సనల్గా అక్కడ మా ప్రాక్టీస్ చేయించాను.
హ్మ్.
ఇంకా అంతే అంతే.
అన్ సుధీర్ బాబు గారు ఒకరు.
ఉమ్.
కానీ నీకింకా వెళ్ళాలి హీరోలకి పర్సనల్ ట్రైనింగ్ అలా, అలాంటివేమైనా ప్లాన్స్ లేవా మరి?
ఉమ్. అంటే కొరియోగ్రఫీ మనకి పిలిస్తే వెళ్తాం అన్న, మనం పోయి వాళ్ళతో మాట్లాడలేం కదా.
అంటే ఇలా ఖాళీగా ఉండిపోవడమే కాకుండా ఒక మరి ఇప్పుడు ఏం కాంటాక్ట్స్ లేవా నీకు?
నే అసలు నేను ఎవరితో కాదు, ఎవరితో ఏం మాట్లాడాలో తెలియదు అన్న.
ఆ! ఆ!
అంటే ఇప్పుడు మనం ఏమన్నా ఆ, భయం అన్- ఒకటి భయం ఉంది, భయం ఏమో తెలీదు, ఇంట్రోవర్ట్ అని నాకు తెలీదు మరి.
భయముంది. ఇంట్రోవర్టా నువ్వు? ఆ! ఆ!
నాకైతే ఒక భయం ఉంది, ఏమనుకుంటారు ఏంటో, మనం మాట్లాడితే తప్పుగా ఏమైనా అనుకుంటారా, ఆ, వాళ్ళ పొజిషన్లో ఉన్నారు, మనం ఆ కొ- కొంచెం వెళ్ళినా అప్పుడు మాట్లాడవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మీరు ఉన్నారన్న, అన్న ఇది కావాలన్నా అని మిమ్మల్ని అడగ అడగగలుగుతా ఏదైనా.
హ్మ్. అవును. ఆ! హ్మ్.
కానీ పక్కన వాళ్ళు ఎవరు తెలియకోకుండా నేను అలా మాట్లాడలేను.
హ్మ్.
అంటే ఒక్కరోజు పరిచయం ఒక్కరోజు పరిచయం ఉన్నా మాట్లాడగలుగుతా, కానీ ఆ ఒక్కరోజు పరిచయం అవ్వదు మనకి.
హ్మ్. కాదు నార్మల్‌గా వెళ్ళి ఏ డైరెక్టర్ల దగ్గరికైనా, ఎక్కడికైనా ఆఫీసులకి అటు ఇటు తిరిగి ఆఫర్స్ అడిగితే కదా వస్తాయి.
ఆఫర్లు వచ్చినాయి అన్న, డైరెక్టర్లు సాంగ్స్ ఇస్తా అన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు కూడా ఉంది, నాలుగు సాంగ్లు ఇస్తా అన్నారు ఒక సినిమాకి.
హ్మ్. కార్డ్‌కు కస్ కార్డ్‌కి దగ్గరికెళ్ళి అక్కడే ఎవరి దగ్గర రోజు ట్రై చేయొచ్చు కదా మరి.
కార్డుకి కూడా వెళ్ళిన, కార్డుకి కూడా వెళ్తే వన్ ఇయర్ ఆగండి అన్నారు.
హ్మ్. మరి డాన్సర్‌గా ఎందుకు తీసుకోలేదు?
ఇప్పుడు డాన్సర్ చేస్తే మళ్ళీ కొరియోగ్రాఫర్ కార్డుకి ఇంకా టైం పట్టిద్ది. ఇప్పుడు డాన్సర్ కార్డు తీసుకున్నాను, టైం పట్టిద్ది. ఇప్పుడు సాంగ్లు పోతాయి అప్పుడు.
అచ్చా! ఇప్పుడు ఫస్ట్ నీకు కావాల్సింది కొరియోగ్రాఫర్‌దే.
ఉమ్.
ఇంకే కార్డ్ వద్దు.
ఫ్యామిలీ, ఫ్యామిలీ ఎలా ఉన్నారు? అప్పుడు అమ్మని చూసుకుండాలి, ఇల్లు కట్టాలి అవన్నీ అన్నా అయ్యాయా అవన్నీ?
హ్మ్. ఆ! స్థలం అయితే తీసుకున్నా అన్న.
హ్మ్.
కట్టాలి.
హ్మ్.
మమ్మీ మమ్మీ నేను అంతే. మమ్మీ, నేను, చెల్లి.
హ్మ్.
డ్యాడీ వెళ్ళిపోయాడు తెలుసు కదా మీకు.
అవునవును.
ఆ! డ్యాడీ వెళ్ళిపోయారు. ఇక ముగ్గురిని చూ వాళ్ళిద్దరిని చూసుకుంటూ హ్యాపీగా ఉన్నాం.
కా చెల్లి ఈ మధ్య లవ్ మ్యారేజ్ చేసుకుందంట?
హ్మ్. లవ్ మ్యా అయిపోయింది. మ్యారేజ్ అయితే అయిపోయింది చెల్లికి.
లవ్ మ్యారేజా?
హ్మ్. మేము ఒప్పుకున్నాం ఆల్రెడీ.
లవ్ చేసి ఓకే. ఓకే.
ఒప్పుకున్నాం.
హ్మ్.
వాళ్ళు చేసుకున్నారు.
ఓకే. Love marriage.
హ్మ్. హ్మ్.
నువ్వు కూడా ఇంక లవ్ మ్యారేజే.
<chuckles> వద్దులే అన్నా నా ముందే సెట్ అవ్వాలి. ఇదిగో ఇప్పుడు మెయిన్ ఏంటంటే అమ్మాయి మన ఇంటికి వచ్చినప్పుడు మహాలక్ష్మిలా ఉండాలని నాకు ఉంది అంతే.
హ్మ్. హ్మ్. <coughs> కాదు raju, ఇప్పుడు ఎన్ని కాంటాక్ట్‌లు ఉంటాయి నీ ఫోన్‌లో?
అంతే నువ్వు ఐదు వందలు వెయ్యి.
వెయ్యి కాంటాక్ట్స్.
హ్మ్.
సడెన్‌గా ఇప్పుడు ఒకరికి ఫోన్ చేసి డబ్బులు అడిగితే?
<chuckles> ఎవరు ఎందుకు ఇస్తారు?
ఒకసారి ట్రై చెయి.
ఎవరు చేస్తారు? నా ఫోన్ చూస్తే తడుచుకుంటారా?
ఒ ఒక ఏం కాదు. ఒకసారి ట్రై చెయి. ఒకరికి ఫోన్ చేయి. ఫోన్ కనిపియదు. ఫోన్ చెయ్యి ఒకసారి.
ఎవరు చేయాలి?
చెయ్యి. ఒకడికి ఫోన్ చేసి డబ్బులు అడగాలి. రియాక్షన్ ఏంటో చూ వింటాను.
వాడు బూతులు తిడతాడు. నాకు భయమేస్తుంది.
<laughs>
నా ఫ్రెండ్ గాడు. అంటే మనమే ఒకటే కానీ పక్కనోడు. మామా
చెప్పరా.
అర్జెంట్‌గా ఒక వెయ్యి రూపాయలు కావాలిరా.
ఆ?
అర్జెంట్‌గా ఒక వెయ్యి రూపాయలు కావాలి.
నేను ఎక్కడున్నానో తెలుసా?
డబ్బులు అడిగితే ఎక్కడ ఉన్నా అడుగుతుందిరా.
నేను ఆపరేషన్ హాస్పిటల్లో ఉన్నాను రా.
అయ్యో! అవునారా?
చేద్దాము.
ఆ! హాస్పిటల్లో ఉన్నావా?
ఉమ్.
సరే సరే సరేరా, బాయ్.
ఇంకోటి.
<chuckles> కూడా
అంటే నీ ఫ్రెండ్స్, నీ కాంటాక్ట్స్ ఎలా ఉన్నాయి? నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో చూద్దామని.
బావా
బా
ఓ ఒక వెయ్యి రూపాయలు కావాలిరా.
ఓకే బా,
ఓకేరా.
చైనా దీనికి?
ఆ, దీనికి.
ఓకే, చేసిన తర్వాత గుర్తు పెట్టుకోవచ్చు కూడా చేయవు. ఇట్లాంటి గుర్తు ఇట్లాంటి వచ్చినప్పుడే చేస్తాం.
అరే రే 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 రే
ఆ,
ఇంటర్వ్యూలో ఉన్నారా? మొదలెట్ట కదా.
ఒరే
వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు.
ఇప్పుడు నిజంగా చేయాలా వద్దా?
వద్దొద్దు,
సరే సరే.
ప్రోమో పడిద్ది అయ్యా.
అమ్మ.
అబ్బా! ఈడప్పటికి మాట్లాడ్డు అనుకున్నా మాట్లాడాడు.
ఇప్పుడు అకౌంట్‌లో ఇప్పటికిప్పుడు నీకు ఎంతుంది?
ఒక ఇరవై మూడు వేలు ఉన్నాయి. ఇందాకే పడ్డాయి వచ్చేటప్పుడే.
<laughs> ఇరవై మూడు వేలు.
ఆ!
అవును. మంత్లీ ఎలా గడుపుతున్నావు raju? మంత్ ఒక మంత్.
ఈవెంట్ వచ్చినప్పుడు ఆ ఈవెంట్ చేస్తున్నా. మమ్మీకి ఒక పదివేలు ఇస్తా. నేను పదివేలు యూజ్ చేసుకుంటా.
ఎన్ని ఈవెంట్లు చేస్తున్నావు మామూలుగా మంత్లీ?
ఒక ఐదు చేస్తా.
ఈవెంట్స్ బాగా వస్తున్నాయా?
ఆ! ఐదు వస్తాయి ఈవెంట్లు.
ఒక ఈవెంట్ పే?
ఫిఫ్టీ థౌసండ్ తీసుకుంటా.
యాభై వేలు అలా. ఈవెంట్లు ప్రజెంట్ ఈవెంట్ల మీదే నడుస్తుంది.
ప్రెజెంట్ హ్మ్. అంతే.
అది కూడా డీ ఫేమే.
ఆ! అంతే.
హ్మ్.
హ్మ్.
ఢీ రీసెంట్ ఇవి ఇవి.
ఏ ఇది ఐకాన్ వల్ల.
మరి ఏం ప్లాన్ చేస్తున్నావు ఇప్పుడు ఫ్యూచర్‌లో?
ముందు ఇల్లు కడదాం చూస్తున్నాను అంతే. <chuckles> ఏం ప్లాన్ అంటే అంత పెద్దగా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఆహ్, కెరియర్ అంటే ఇది మెంటల్ టెన్షన్ ఉంటే ఇటు కెరియర్ మీద పెట్టుకోలేకపోతున్నాను.
కెరియర్ పరంగా? హ్మ్. హ్మ్.
ముందు ఇది క్లియర్ చేసేసుకుంటే మొత్తం కెరియర్ మీద పెట్టుకోవచ్చని ఆహ్, ఈ కార్డ్ కోసం వెయిటింగ్ అన్న.
హ్మ్. సో
కార్డ్ వస్తే నా లైఫ్ తరి మళ్ళీ dhee ten raju అని is back అని అనొచ్చు.
న కానీ అది dhee ten raju ఇంకా ఉండిపోయిందా ట్యాగ్ పోదా?
పోవట్లే. ఎంత ట్రై చేసినా పోవట్లే.
పో
నా ఛానల్ పేరు కూడా మార్చిన, raju రాయల్స్ అని పెట్టినా కానీ అది కూడా రావట్లే. dhee ten రాజే వస్తుంది.
అదే ఉంది. అది ఎందుకు dhee ten raju ఉండిపోయిందది? అసలు పోదా?
ఇప్పుడు
నేను నేను చాలా సార్లు అనుకున్నా. ఆ dhee ten raju, dhee ten Raju.
సరే అన్న, dhee ten win అయ్యాను కదా, తర్వాత విన్నర్ చెప్పు, నువ్వు చెప్పు.
హ్మ్. ఎవరు? dhee ten raju సరే
నీకే తెలీదు. తర్వాత విన్నర్ ఎవరో కూడా ఎవరికి తెలియట్లే.
ఎవరికి తెలీదు.
అంతే అంతే. ఇప్పుడు ప్రజెంట్ జాను ఈ అమ్మాయి, ఈ అమ్మాయి విన్ అయిందని తెలుసు.
జాను విన్ తెలుసు అంతే.
తర్వాత ఎవరు విన్, అందుకే అలా ఉండిపోయింది.
ఓకే. నీ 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 నువ్వే విన్నర్ అవును. చాలా మందికి నీ తర్వాత మళ్ళీ విన్నర్స్ ఎవరు ఎవరు గుర్తులేదు.
తెలీదు. హ్మ్. అంటే విన్ ఇప్పుడు సోమేష్ విన్ అయ్యాడు.
ఉన్నాయి కొన్ని కొన్ని ఉన్నాయి. ఆ!
సోమేష్, అభి, సంకేత్, సంకేత్ విన్ కాలే తర్వాత.
సోమేషు, ఆహ్, సాకేత్, సంకేత్ విన్ కాలేదా?
ఆహా, సంకేత్ ఢీ జోడి నా ముందల కొరియోగ్రాఫర్ ఈ మనోడు డ్యాన్స్ ప్లస్ ఇటు వెళ్ళాడు, ఇది చేయలేదు, మళ్ళీ ఢీ చేయలేదు.
సంకేత్ కొరియోగ్రాఫర్‌లో విన్. ఓకే. ఆ! ఓకే. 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 ఆ! అవునవును.
ఉమ్. పీయూష్ విన్ అయ్యాడు
క ఆ! అందుకే ఇంకా dhee ten అలా ఉండిపోయింది అంతే నీకు.
అంతే.
మార్చాలని చూసావా? ట్రై చేసావా?
raju రాయల్స్ అని పెట్టిన యూట్యూబ్ ఛానల్కి మార్ద ఆ.
మారుతదేమో చూడు. వ్లాగ్స్ చేస్తున్నావు కదా! వ్లాగులు చేస్తున్నావు కదా!
ఏం చేయమంటాడు, తప్పట్లేదు.
ఆ!
దీని నుంచి యాక్చు- దీని నుంచి వచ్చినా కానీ మ్యాక్సిమం ఫోకస్ చేసుకోగలుగుతాను.
ఓకే. ఓకే.
వెబ్ సిరీస్ స్టార్ట్ చేసిన అంటే నేను నా పరంగా చేద్దాం అని చెప్పి నేను చే- నేను డైరెక్షన్ చేస్తే అలా అన్న తప్పకుండా.
ఓకే. నేను నాకు చెప్పు నేనే నాకు చెప్పు. నేనేనో వచ్చి యాక్ట్ చేస్తా.
Thank you so much.
ఫ్రీగా వచ్చి ఫ్రీగా వచ్చి చేస్తా.
Thank you అన్న, thank you.
Done. నాకు ఒక రోల్ ఇవ్వు. నేను మంచిగా చేస్తా.
అయ్యో మీకెందుకు ఇవ్వండి, మీరు మీరే మాకు ఇచ్చుకోవాలి.
ఆ! <laughs> నీ సిరీస్‌లో నేనొచ్చి చేస్తా అని చెప్తా.
ఆ, ఉందన్న. నేను ఒకటైతే మాస్టర్ చైత్ర మాస్టర్ ఒక డాన్సర్ కథ అని టైటిల్ పెట్టి
హ్మ్. హ్మ్.
ఓకే.
వెళ్ళిపోయారు.
ఓకే.
నేను దాన్నే కంటిన్యూ చేస్తున్నా.
ఓకే. Okay.
ఒక డాన్సర్ కథ అని చెప్పి ఆహ్, ఒక వెబ్ సిరీస్ తీస్తున్నా.
ఓకే. ఓకే.
ప్రెజెంట్ ఆహ్, స్టోరీ రాస్తున్నాం.
ఓకే.
రాస్తే బా రాయాలి. అంటే డాన్సర్స్ గురించి, బ్యాక్‌గ్రౌండ్ డాన్సర్స్ గురించి ఎవరికీ తెలీదు. ఉన్న కష్టాలు తెలీదు.
ఆ! ఆ! ఆ!
ఎవరైనా సక్సెస్ అయిన గురించి, సక్సెస్ అయితే శేఖర్ మాస్టరు వీళ్ళ గురించి తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
అందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
ఓడిపోయిన వాళ్ళ గురించి ఎవరు తీయరు కదా!
ఆ!
నేను తీసేది దాని గురించి. అంటే ఫెయిల్యూర్.
ఫెయిల్ ఫెయిల్యూర్స్ గురించి కూడా.
హ్మ్. డాన్స్ బ్యాక్‌గ్రౌండ్ కష్టాలు చాలా దారుణంగా ఉంటాయన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మాయిలు గానీ, అబ్బాయిలు గానీ.
హ్మ్. నీకు బాగా తెలుసు కదా స్టోరీస్ ఇవన్నీ. బా అనుభవించావు.
ఆహ్, మనం అక్కడి నుంచి వచ్చాం కదా!
అదే.
కష్టం. వన్ ఇయర్ పాటు హాస్పిటల్ అన్నా అసల ఇటు డాన్స్ చేయటం, హాస్పిటల్ ఫిజియోథెరపీ.
హ్మ్. హ్మ్.
మళ్ళీ డాన్స్ చేయటం, ఫిజియోథెరపీ.
హ్మ్.
ఇంతే.
హ్మ్.
ఇటు నరకం చూసుకుంటూ మళ్ళీ ఇటు హ్యాపీగా నవ్వుతూ మాట్లాడాలి.
అంటే ఇంకా డాన్స్ చేస్తున్నావు, సెలబ్రిటీ అవుతున్నావు ఒక హ్యాపీనెస్.
సెలబ్రిటీ అనే ఫీల్‌లో లేనన్న.
అదే ఒక అందరూ గుర్తుపడుతున్నారని ఒక హ్యాపీనెస్.
ఆ! ఆ! అదొక హ్యాపీనెస్.
ఇటువైపేమో హాస్పిటల్‌లో దెబ్బలు.
దెబ్బలు. <chuckles> అంటే అది అలవాటయిపోయింది. ఇంక డాన్స్ క్లాసు, డాన్స్ చేయటం, ఇంక మాకిదే ఫ్యూచరు.
ఆ! ఆ!
మాకిది చేస్తే చాలు అనే ఒక ఫీల్‌లో ఉండిపోయాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు నెక్స్ట్ ఫ్యూచర్ ఇంకోటుందని ఆలోచించ ఆలోచనలో లేను నేను.
అదే. ఆ! అదే. Yeah!
హ్మ్.
Thank you Raju <clears throat> interview ఇచ్చినందుకు.
Thank you అన్న. Thank you.
And all the best. నీ కెరియర్‌లో మంచి సెటిల్ అవ్వాలని, ఇంకా మంచి మంచి స్థాయికి వెళ్ళాలని వెయిట్ చేస్తున్నాను నేను.
Thank you అన్న.
మరి ఎప్పుడురా ఏదో ఒకటి చెయ్యాలి, మంచి బిజీగా ఉండాలి, ఏదో ఒకటి సాధించాలని నేను ఎప్పుడు ఎదురు చూస్తా.
తప్పకుండా.
ఆహ్, మంచి కోరుకునే వ్యక్తుల్లో నేను ఒకడిని.
Thank you అన్న.